Hello friends, welcome back to our channel. గజిబిజి జీవితంలో ఇన్స్టెంట్ వస్తువులకు డిమాండ్ పెరుగుతోంది. కారం నుంచి పసుపు వరకు అంతా ఇన్స్టెంట్ కొనుగోళ్లకు మొగ్గు చూపిస్తున్నారు. అంతా ఇన్స్టెంట్ మయమైపోతోంది. ఇలాంటి వాటిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకటి. ఇదిగో ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టడం ద్వారా మంచి లాభాలు గడించవచ్చు. ఇందుకోసం పెద్దగా పెట్టుబడి కూడా అవసరం ఉండదు. ఇంతకీ వ్యాపారాన్ని ప్రారంభించాలంటే ఎంత పెట్టుబడి అవసరమవుతుంది, లాభాలు ఎలా ఉంటాయి, ఇటువంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేయడానికి ప్రత్యేకంగా ఒక గది అవసరపడుతుంది. షట్టర్ ఉండే గదిని అద్దెకు తీసుకోవాలి. ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలంటే కొన్ని రకాల మిషనరీలు కావాల్సి ఉంటుంది. వీటిలో ప్రధానమైనవి క్రషర్, ప్రెషర్ వాటర్ పంప్, వెల్లుల్లి పొట్టు తీసే మిషన్, ప్యాకింగ్ కోసం ప్యాకింగ్ మిషన్ కూడా అవసరపడుతుంది. ఈ వ్యాపారాన్ని ప్రారంభించేందుకు అల్లం వెల్లుల్లిని కొనుగోలు చేయాలి. మంచి నాణ్యతతో కూడిన అల్లం వెల్లుల్లితో నాణ్యమైన పేస్ట్ వస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మిషన్ల ధర విషయానికి వస్తే 50,000 నుంచి 1.5 లక్షల వరకు అందుబాటులో ఉంటాయి. ఇక మిషనరీ కొనుగోలు చేసిన తర్వాత అల్లం వెల్లుల్లిని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అల్లం వెల్లుల్లిని శుభ్రం చేసిన తర్వాత వాటిని గ్రైండ్ చేయాలి. పేస్ట్ ఎక్కువ కాలం తాజాగా ఉండేందుకు కొంత పసుపును కూడా కలుపుకోవచ్చు. రెడీ అయిన పేస్ట్ను చిన్న చిన్న ప్యాకెట్స్ మొదలు బాటిల్స్లో నింపి మీ సొంత బ్రాండింగ్తో విక్రయించవచ్చు. సుమారు 5 లక్షల ప్రారంభ పెట్టుబడితో ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. అయితే తక్కువ కెపాసిటీతో కూడా వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఇక లాభాల విషయానికి వస్తే ఆన్లైన్తో పాటు దుకాణాల్లో నేరుగా కూడా విక్రయించవచ్చు. ఇక లాభాల విషయానికి వస్తే మీరు చేసుకునే మార్కెటింగ్ ఆధారంగా నెలకు కనీసం 30 నుంచి అంటే 30,000 నుంచి లాభాలైతే గడించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.